దేవీపట్నం మండలం కొండమొదలు పంచాయతీ గ్రామాలలోని పోలవరం నిర్వాసితులు సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సర్పంచ్ వేట్ల విజయ రంపచోడవరం ఐటీడీఏ ఎదుట నిరసన దీక్షకు మద్దతుగా ఏజెన్సీ గిరిజన సంఘం మరియు రైతు కూలీ సంఘం నాయకులు 2 రోజుల నిరసన దీక్షలలో పాల్గొన్న నిర్వాసితులు. రాష్ట్ర ప్రభుత్వం తమతో 2017 సంవత్సరంలో బ్యాక్కొటేషన్ కుదుర్చుకొన్న మౌ ప్రకార కుదుర్చుకున్న ఈ ప్రకారం తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్. డిమాండ్స్. గ్రామాలు ఖాళీ చేసేనాటికి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఆర్ఆర్ అందించాలి. విలీన మండలాలతో సహా నిర్వాసితులందరికీ పూర్తి పునరావాసం కల్పించాలి. డి పట్టా సాగు చేస్తున్న ఆదివాసులకు పూర్తి నష్టపరిహారం అందజేయాలి. నేషనల్ పార్క్ పేరుతో ఆదివాసీ గ్రామాలను ఖాళీ చేయించరాదు. నిర్వాసితుల అనుభవంలో ఉన్న కొండపోళ్ళు విఎస్ఎస్లకు నష్టపరిహారాలు అందించాలి. ఆదివాసుల జీవించే హక్కు, నివసించే హక్కులకు ఎలాంటి భంగం కలగరాదు. కొండమొదలు నేలదోనెలపాడు ఆర్ఆర్ కాలనీ పెద్దలతో ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందాన్ని వెంటనే అమలు చేయాలి.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం.
అనే డిమాండ్లతో నిరసన కార్యక్రమం చేపట్టారు.
ఈరోజు ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి సమస్య మీద మనందరం కలిసాము. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. వాళ్ళందరూ నిన్నంతా చాలా సంబరాలు చేసుకుంటున్నారు. చక్కటి పరిపాలన ఇచ్చామనేది వాళ్ళు చెప్పుకుంటున్నారు. సరే, వాళ్ళ సంతోషం ఒక అంశం, అది వేరే విషయం. అయితే ఆ పరిపాలనలో మేము చెప్తున్నటువంటి అంశం, ప్రధానమైనటువంటి అంశం, గత 20 సంవత్సరాల నుంచి పునరావాసం అనేటువంటి సమస్య అలాగే ఉండిపోయింది. వీళ్ళకి ఎప్పుడో అక్కడ ఎప్పుడైతే పోలవరం ప్రాజెక్టు కట్టడుతున్నాము అని చెప్పి ప్రకటించారో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గిరిజనుల యొక్క జీవితాలతోటి వాళ్ళ స్థితిగతులతోటి ఆడుకోవటమే తప్ప ఏ పాలకులు వచ్చినా కూడా వీళ్ళకి ఇవ్వవలసినటువంటి నష్టపరిహారాన్ని ఇవ్వకుండా అనేక పద్ధతుల్లో వీళ్ళని గ్రామాల నుంచి పంపించి వేయటం, నెట్టివేయటం జరిగింది. విచారకరమైనటువంటి విషయం ఏంటంటే గత 5-6 సంవత్సరాలకు ముందు నుంచి కూడా ఇప్పుడు గోదావరికి ఇప్పుడు ఈ టైంలో ఆగస్టు సెప్టెంబర్లో పెద్ద వరదలు వస్తాయి. వరదలు వస్తున్న సందర్భంగా కూడా మేము వరద సహాయ కార్యక్రమాలు మీకు ఏమీ చేపట్టాం. ఎందుకు అని అంటే మీరు పునరావాసులు, మీరు వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి, మీకు చేయటానికి మాకు ఏ విధమైనటువంటి హక్కు లేదు, మేము చేయమని చెప్పి చేశారు. బలాత్కారంగా 3-4 సంవత్సరాలు అయిన తర్వాత పోరాడి పోరాడి ఏమాత్రం సాధించుకున్నటువంటి కాలనీలు వీటన్నిటిలో కూడా అక్కడి నుంచి గెంటి వేశారు. 3.5 సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చారు. ప్రస్తుతానికి వాళ్ళకి అడవి లేదు, భూమి లేదు, సహజ వనరు ఏమీ లేదు. కనీసం ఈ వేసవకాలంలో తాగటానికి కూడా చాలా నీరుకు కూడా, తాగునీరుకు కూడా పడ్డారు. మరి అదే విధంగా R&R package Kattenapalli లాంటి గ్రామాలకైతే కనీసంగా ఒక్కరికన్నా ఒక్కటికి కూడా ఇల్లు అవ్వలేదు. విచారకరమైన వార్త ఏంటంటే ఆ గ్రామం మన మాజీ ప్రెసిడెంట్, ప్రెసిడెంట్ గారిది కూడా అదే గ్రామం. కానీ ఆ గ్రామంలో ఒక్కళ్ళకి కూడా ఇంతవరకు R&R package ఇవ్వలేదు. కొన్ని గ్రామాల్లో కొంతమందికి అటు ఇచ్చారు, ఇటు ఇచ్చారు, వాళ్ళకి పడుతున్నాయి. వీళ్ళకి ఏ మాత్రం కూడా లక్షల రూపాయలు నష్టపరిహారం రావాల్సినటువంటి దగ్గర వీళ్ళకి ఒక్క నయా పైస కూడా రాకుండా గ్రామాల్లో అట్లా పడి బయటకు వచ్చి జీవిత కూలీలుగా జీవిస్తున్నారే, వీళ్ళ జీవితాలు ఎంత అన్యాయం. మరి ఆ రోజు కలెక్టర్లు చెప్పారు, మీరు వెళ్ళిపోండి, మాకు జస్ట్ బటన్ నొక్కితే మీకు డబ్బులు పడిపోతాయి అని చెప్పారు. మరి మేము కూడా అనేక రకాలుగా ప్రశ్నలు వేసాం. వెళ్ళిపోతారు, కానీ ఏమిటి పరిస్థితి, వాళ్ళకి ఏమి ఇస్తున్నారు ఏమిటి అనేటువంటిదంటే మేము ఇస్తాం కదా అని అన్నారే. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్ని ఆందోళన చేశామో, ఇక్కడ ఎన్ని ధర్నాలు చేశామో, నిరవధికంగా ధర్నా కూడా చేశాము. 2 రోజులు 3 రోజులు ధవళేశ్వరం దగ్గర 2024 మార్చో ఫిబ్రవరిలో పెద్ద ఎత్తున ఒక 1000 మందితోటి జనవరిలో 24లో చేసాం. అప్పుడు కూడా ఏముంది మీకు ఇంకొక 5-10 రోజుల్లో వస్తుందని అన్నారు. ఆ తర్వాత రిప్రజెంటేషన్లు ఇచ్చాం. ఇగో ఈ తర్వాత R&R package వాళ్ళ దగ్గరికి వెళ్ళాం. ఏమిటండి అని అంటే అయిపోతుంది, ఏదో టెక్నికల్ ప్రాబ్లం అన్నారు. టెక్నికల్ ప్రాబ్లమ్స్ తోటి నిర్వాసితుల సమస్యల్ని ఇన్ని రోజులు ఉంచుతారా? ఇన్ని లక్షల రూపాయలు కనీసం ప్రజలకి చెందాల్సినటువంటి చెందకుండా చేస్తున్నారే. ఈ రోజు అధికారంలో ఉండేటువంటి ఆ కలెక్టర్లు, పిఓలు వాళ్ళందరూ కూడా ఆలోచించుకోవాలి. ఒక ఉద్యోగస్తుడికి ఒక చిన్నది జీతం కనుక 4 నెలలు 5 నెలలు వాళ్ళకి రాకపోతే వాళ్ళు ఎంత సతమతం అవుతారు. మరి వీళ్ళని ఊరు నుంచి తరిమేశారు, అడవి నుంచి తరిమేసేశారు, గ్రామం నుంచి తరిమేశారు. అయినప్పటికీ కూడా నష్టపరిహారం ఇవ్వకుండా ఇంతవరకు ఏడిపిస్తా ఉంటే ఇది ఎంతవరకు సరైంది? ఎంత మంది దగ్గరికి వెళ్ళాము, ఎన్ని రిప్రజెంటేషన్ చేసాము. మరి విజయవాడ వీళ్ళందరూ వచ్చారు, ప్రెస్ మీట్ పెట్టాం, అయ్యా మా గోడు వినండి అని చెప్పాం, వామపక్ష పార్టీలు అందరికీ ఇచ్చాం, మేధావులకి అందరికీ ఇచ్చాం. కానీ ఏ మాత్రం కూడా ఇంత కూడా స్పందన లేకుండా పాలకులు ఈ రోజు వరకు చేస్తున్నారు. ఎక్కడా కూడా ఒక సర్పంచ్ వచ్చి 10 మంది ప్రజల కోసం, తన గ్రామస్తుల కోసం, లేకపోతే వాళ్ళ కోసం ఈ విధంగా మీరు మాకు మా గ్రామస్తులకి, మా సర్పంచ్కి, మా పంచాయతీలో ఉండేటువంటి ప్రజలకి మీరు నష్టపరిహారం ఇస్తారా లేదా అని చెప్పి చివరికి ఒక గ్రామ సర్పంచే నిరసన దీక్షలో కూర్చోవాల్సినటువంటి పరిస్థితిని ఈ పాలకులు కల్పించారా లేదా అని ప్రశ్న వేస్తే తప్పకుండా కల్పించారు. స్పందన అనేటువంటిది ఏమాత్రం లేదు. వాళ్ళు మొత్తంగా సంవత్సరం పండగలో చేసుకోవటం మునిగిపోతున్నారే తప్ప ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలకు సంబంధించిన దాంట్లో వాళ్ళ జీవితాలు ఏమిటి, వాళ్ళు ఏం కావాలి, వాళ్ళకి ఇస్తున్నారా భృతి, ఏమైపోయింది అనేటువంటి విషయాన్ని కనీసంగా పట్టించుకోనటువంటి ఈ పాలకుల మీద ఈ ప్రజలందరూ చాలా ఆగ్రహంగా ఉన్నారు. మరి ఇప్పటికైనా వాళ్ళు సత్వరమే వాళ్ళకు ఉండేటువంటి ఆ మేనేజ్మెంట్ను, ఆఫీసర్ను పిలిపించి వీళ్ళ యొక్క గోడేంటి విని వీళ్ళకి ఒక పరిష్కారం చూపిస్తారా లేదా అని చెప్పి రైతు కూలీ ఆ సంఘం ఆంధ్రప్రదేశ్ తరఫున మేము మీ అందరి తరఫున వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
2006 రాజశేఖర్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత మొత్తము శంకుస్థాపన చేసిన తర్వాత ప్రాజెక్టు కడతాం చేగొండపల్లిలో. అప్పటి నుంచి మేము మాకు భూమి ఎంతమంది నిర్వాసితులు మునిగిపోతున్నారు, ఎంతమంది ఆ ఇంట్లో ఎంతమంది నిర్వాసితులు ఉన్నారు, మొత్తం భూమి ఎంత కోల్పోతుందని ఎంక్వైరీ చేయండి అని మేము అప్పటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నా కానీ 2013 టైంలో మొత్తం గ్రామ సభలు జరపకుండా మొత్తము 50 ఏళ్ల నుంచి మేము సాగు చేస్తున్న భూమికి ఆ గిరిజనేతరులైన వాళ్ళకి R&R వాళ్ళకి మొత్తం భూమి ప్యాకేజీ ఇవ్వడము ఇలా చేసుకుంటూ వస్తే మేము మాకు గ్రామ సభలు జరపలేదు. నేను కూడా ఆ టైంలో నేనే సర్పంచ్ను. ఆ టైంలో కూడా సర్పంచ్గా నాకు ఎటువంటి సంవత్సరం లేకుండా మొత్తం మీరే మొత్తం వాళ్ళకి నష్టపరిహారం ఇస్తున్నారు అని మేము అప్పుడు హైకోర్టుకి వెళ్ళాం. మేము నా పేరు మీద కేసు వేయడం జరిగింది. అప్పుడు మొత్తము ఈ R&Rకి సంబంధించి మొత్తం పోలవరం పునర్వాసం ప్రక్రియ మొత్తం ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ఆ టైంలో మాకు 2017లో ఈ ప్రాజెక్టు అధికారిగా ఉన్నారు ఇప్పుడున్న ప్రస్తుత జిల్లా కలెక్టర్ గారు, అప్పుడు దినేష్ కుమార్ గారు, అప్పుడు పిఓ గారు ఇక్కడ. ఆ టైంలో మాకు మొత్తం ఝాన్సీ గారికి మాకందరికి పిలిచి, మా పెద్దలకి, రామరెడ్డి గారికి, మాకందరికి మొత్తం పిలిచి ఒక 15 మందిగా పిలిచి ఒక రోజంతా వాళ్ళకు మాకు చర్చలు జరిగింది. చర్చలు జరిగిన తర్వాత ఒక నైట్ అంతా మొత్తము మా